Hello people, welcome to Teju's FoodieNest. ఈరోజు వీడియోలో ఇంట్లోనే హెల్తీగా homemade Cerelac ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు లేకపోతే మీకు తెలిసిన చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, వీడియో హెల్ప్ అవుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని 1 కప్ బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యం మనం యూస్ చేసేదైనా పర్లేదు, లేదా రేషన్ బియ్యం అయినా పర్లేదు. అందులోనే 1/4 కప్ కందిపప్పు, 1/4 కప్ పెసరపప్పు వేసుకుని వాటర్ వేసుకుని 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక 3 గ్లాసెస్ వాటర్ వేసుకుని 6 to 8 hours లేదా నైట్ అంతా కవర్ చేసుకుని నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ అంతా నానబెట్టాను. మార్నింగ్కి ఇలా ఉంది. ఒకసారి మళ్ళీ శుభ్రంగా వాష్ చేసుకుని పొడి క్లాత్ తీసుకుని బాగా ఆరబెట్టుకోవాలి. 2 to 3 అవర్స్లో మొత్తం డ్రై అయిపోతుంది. నేను పైన ఆరబెట్టాను కాబట్టి దుమ్ము పడకుండా ఇలా కవర్ చేసి పెట్టాను. మీరు ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చు. 3 అవర్స్ తర్వాత ఇలా మొత్తం డ్రై అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని డ్రై అయిన బియ్యాన్ని పప్పుల్ని వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇవి చిన్నపిల్లలకి పెట్టేది కాబట్టి లో ఫ్లేమ్లో మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకోవాలి. పప్పులు యూస్ చేస్తున్నాం, పిల్లల్లో గ్యాస్ ఫామ్ అవుతుంది అని భయం ఉంటుంది, అందుకని జీరా యాడ్ చేసుకున్నాం. జీరా అనేది గ్యాస్ ఫామ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. వీటిని లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక హాఫ్ టేబుల్ స్పూన్ వామ్ వేసుకుని 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లేకపోతే వామ్ అనేది చేదొచ్చేస్తుంది. పిల్లలకి బాగా డైజెస్ట్ అవ్వడానికి ఈ వామ్ యూస్ చేసాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1/4 కప్ వేపుడు శనగపప్పు, దీన్నే పుట్నాల పప్పు అని కూడా అంటారు, వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నైట్ ఏ కప్తో మెజర్ చేసుకున్నామో అదే కప్తో మెజర్ చేసుకుని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. వేపుడు శనగపప్పు పల్లీలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఈ రెండు వేసుకుని 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ బాదం వేసుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఇది ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే బాదం వేయకుండా ఓన్లీ జీడిపప్పు వేసి పెట్టి చూడండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు బాదం యాడ్ చేయండి. మిక్సర్ జార్ తీసుకుని ముందు ఫ్రై చేసుకున్న బియ్యం పప్పులు, ఇప్పుడు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక వేడిగా ఉంటుంది కాబట్టి ఒక ప్లేట్ తీసుకుని ఈ పౌడర్ మొత్తాన్ని ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి.
చల్లగా అయ్యాక గ్లాస్ జార్ తీసుకుని మొత్తాన్ని గ్లాస్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇది చిన్నపిల్లలకి పెట్టేది కాబట్టి ప్లాస్టిక్ వాటిలో కాకుండా ఇలా గ్లాస్ జార్లో కానీ లేదా స్టీల్ వాటిల్లో కానీ వేసుకుని స్టోర్ చేసుకుంటే పిల్లలకి మంచిది. ఈ పౌడర్ మనకి 2 to 3 months పాడవకుండా ఉంటుంది. కానీ ఇది చిన్నపిల్లలకి పెట్టేది కాబట్టి 2 వీక్స్కి లేదా 3 వీక్స్కి ఒకసారి ఫ్రెష్గా చేసుకోవడం మంచిది. దీన్ని 6 months to 12 months babies వరకు పెట్టచ్చు. మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ టైంలో కానీ. Cerelac ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఒక గిన్నె తీసుకుని 1 గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేలోపు 1 కప్ తీసుకుని 6 to 7 months బేబీస్కి అయితే 1 table spoon Cerelac powder, 8 months plus బేబీస్కి అయితే 1.5 టేబుల్ స్పూన్ Cerelac పౌడర్ వేసుకోవాలి. లైట్గా వేసామన్న పేరుకి కొంచెం సాల్ట్ వేసుకుని టీ గ్లాస్ వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేయాలి. 1 ఇయర్లో పిల్లలకి సాల్ట్ పెట్టకూడదు అంటారు, కానీ సాల్ట్ లేకుండా పిల్లలకి ఫుడ్ పెట్టకూడదు కాబట్టి కొంచెం వేసుకుంటే ఏం పర్లేదు. ఇలా వాటర్ మొత్తం బాయిల్ అయ్యాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకున్న Cerelac పౌడర్ వేసుకోవాలి. పిల్లలకి ఏం చేసినా ఎప్పుడు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. స్పూన్తో బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుంది, చిన్న చిన్నగా ఉండలు కూడా కడతాయి. ఇలా 10 మినిట్స్ బాయిల్ చేశాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల పిల్లలకి చాలా మంచిది. ఈ homemade Cerelac పెట్టడం వల్ల పిల్లల్లో గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేవి బాగుంటాయి. మనకి బయట దొరికే సెర్లాక్స్లో ప్రిజర్వేటివ్స్ అండ్ షుగర్ కూడా యాడ్ అయి ఉంటుంది. అవి పిల్లలకి పెట్టడం అంత మంచిది కాదు. 15 మినిట్స్ తర్వాత ఇలా Cerelac అనేది బాగా దగ్గరగా అవుతుంది. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. పిల్లలకి బాగా డైజెస్ట్ అవ్వాలంటే ఇలా లో ఫ్లేమ్లోనే స్లోగా చేసుకుని పెట్టుకోవాలి. పిల్లలకి dry fruits first time introduce చేస్తున్నప్పుడు లైన్గా 3 డేస్ పెట్టి ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయేమో అబ్జర్వ్ చేయాలి. డిఫరెన్సెస్ అంటే కొంతమందికి మోషన్స్ అవుతాయి, కొంతమందికి ర్యాషెస్ వస్తాయి. ఇలా ఏమైనా డిఫరెన్స్ ఉందేమో అని చూసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకేసారి అయితే అస్సలు ఇంట్రడ్యూస్ చేయకూడదు. ఒకదాని తర్వాత ఒకటి చేసి చూడాలి. ఇలా దగ్గరగా అయితే Cerelac రెడీ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుని చల్లారాక మీరు పిల్లలు తినిపించే గిన్నెలోకి వేసుకుంటే homemade Cerelac రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe my channel. Thank you for watching.